ఆంధ్రప్రదేశ్లో పలువురు సీనియర్ ఎమ్మెల్యేలు Chandrababu ధోరణితో అసంతృప్తిగా ఉన్నారా? రాష్ట్ర ప్రభుత్వంలో తమకు మంచి హోదా దక్కుతుందని ఆశిస్తే ఆశ భంగం జరగడంతో నైరాశ్యంలో కనిపిస్తున్నారా? తమ అసంతృప్తికి కారకుడిగా Chandrababu మీద వ్యతిరేకతను చాటే ప్రయత్నం చేస్తున్నారా? ఇలాంటి సందేహాలే కలుగుతాయి. తాజాగా Sujana Chowdary అసెంబ్లీలో చేసినటువంటి కామెంట్స్ కలకలం రేపుతున్నాయి. అమరావతిలో చాలా పెద్ద దుమారం రేపుతున్నాయి. అమరావతి రైతాంగం ఇప్పటికే Sujana Chowdary మాటలను సీరియస్గా తీసుకున్నట్టు కనిపిస్తోంది. అమరావతి రైతులకి Chandrababu ప్రభుత్వంలో ఎటువంటి న్యాయం జరగడం లేదు అన్నది Sujana Chowdary అభియోగం. నేరుగా అసెంబ్లీ వేదికగానే Sujana Chowdary ఈ కామెంట్ చేయడంతో పదిహేను నెలలు గడిచిన తర్వాత కూడా అమరావతి రైతులు గుర్తుకు రావడం లేదా అన్నట్టు చెప్పినటువంటి మాటల విషయం చాలా పెద్ద వ్యవహారంగా మారుతోంది. వాస్తవానికి అమరావతిలో ఫస్ట్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ చేపట్టినటువంటి ఇరవై ఎనిమిది వేల మంది రైతుల అంశం సందిగ్ధంలో ఉండగానే సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ వైపు Chandrababu అడుగులేస్తున్నారు. అందుకు తగిన సమయం కోసం ఎదురు చూస్తున్నారు. పరిస్థితులు చక్కదిద్దుకుని సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్లో దశల వారీగా నలభై ఐదు వేల ఎకరాల వరకు భూమిని సేకరించాలన్నది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. కానీ ఇప్పుడు అలాంటి నిర్ణయం తీసుకుందాం అని ఆలోచిస్తున్నటువంటి తరుణంలో Sujana Chowdary వంటి వాళ్ళు మంట రాజేస్తున్నటువంటి తీరుతో Chandrababu కి తీవ్రమైనటువంటి సమస్యగా మారుతోంది. ఎట్టా ముందడుగేయాలి అన్నది అంతుపట్టినటువంటి విషయంగా మారిపోతుంది. ఇలాంటి అసంతృప్తికి, ఈ రీతిన అసహనం, ఇంతగా మంట రాజేసేదానికి Sujana Chowdary వంటి వాళ్ళు ప్రయత్నం చేయడం వెనక అసలు కారణం మంత్రివర్గంలో చోటిస్తామన్న హామీ నెరవేరకపోవడమే అనే ప్రచారం సాగుతోంది. వాస్తవానికి Sujana Chowdary రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు వరకు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. సహాయ మంత్రిగా ఆయన ఢిల్లీలో చక్రం తిప్పే ప్రయత్నం చేశారు. ఈసారి కూడా ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంపీ సీటు కోసం చివరి వరకు పట్టుబట్టారు. ఎంపీ సీటు దక్కితే కేంద్రంలోకి వెళ్తే ఢిల్లీ స్థాయిలో గతంలో ఉన్నటువంటి పరిచయాల రీత్యా ఏదో ఒక కీలక బాధ్యతలు చేజిక్కించుకోవచ్చు అని Sujana Chowdary గట్టిగా తలంచారు. కానీ ఆయన ఒకటి తలస్తే దైవం మరొకటి అనుకున్నట్టుగా పరిణామాలు మారిపోయాయి. ఆయన ఆశించినట్టుగా ఎంపీ సీటు దక్కలేదు. చివరి నిమిషంలో vijayawada west అసెంబ్లీ సీటుతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆ సమయంలోనే కూటమి తరపున ప్రభుత్వం అధికారంలో రాగానే సుజనా చౌదరికి రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రి హోదా కట్టబెడతాం అని హామీ ఇచ్చినట్టుగా చెబుతున్నారు. ఆ హామీ నెరవేరకపోవడం, ఏడాదిన్నర గడిచిపోతుండడం, పైగా ఎప్పటికైనా తనకి క్యాబినెట్లో చోటు దక్కుతుంది అనే విశ్వాసం సన్నగిల్లిపోతుండడం, ఇవన్నీ సుజనా చౌదరిలో అసహనానికి కారణంగా చాలామందే భావిస్తున్నారు. Sujana Chowdary కాకుండా బీజేపీ తరపున సత్యకుమారికి చోటు ఇచ్చారు. ఇటీవల సత్యకుమార్ని Chandrababu పదే పదే కొనియాడుతున్నటువంటి తరుణంలో ఒకవేళ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగినా సత్యకుమార్ని పక్కన పెట్టేసే అవకాశాలు చాలా చాలా నామమాత్రం. దాంతో బీజేపీ తరఫున రెండో మంత్రి హోదా అవకాశం లేకపోయినటువంటి తరుణంలో Sujana Chowdary ఆశలు నీరుగారిపోయినట్టుగా కనిపిస్తుంది. ఇలాంటి తరుణంలోనే తన అసంతృప్తిని, అసహనాన్ని, తనలో ఉన్న వ్యతిరేకతను అసెంబ్లీ వేదికగా చాటుకునే ప్రయత్నం చేశారా అని చాలామంది సందేహిస్తున్నారు. ఏ కారణంతో Sujana Chowdary అలాంటి ప్రయత్నం చేసినప్పటికీ ఇది అమరావతిలో మాత్రం చాలా పెద్ద తీవ్రమైనటువంటి సమస్యగా మారిపోతుంది. అమరావతి రైతుల్లో ఇప్పటికే Chandrababu మీద ఉన్నటువంటి అనుమానాలు, అసహనం Sujana Chowdary రాజేసినటువంటి మంట కారణంగా మరింతగా పెరుగుతున్నట్టు కనిపిస్తోంది. ఇంకా ఎక్కువ కాలం పాటు అమరావతి రైతులు వేచి చూసే అవకాశం ఉండదు అనే అభిప్రాయం బలపడుతుంది. Sujana Chowdary ఇలాంటి నేతలంతా అగ్గి రాజేస్తే అది చాలా తీవ్రమైనటువంటి సమస్యగా పరిణమించే ప్రమాదం ఉంటుంది అని భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత పదహారు నెలల తర్వాత కూడా అమరావతి రైతుల సమస్యలు ఏమాత్రం పరిష్కారం కానటువంటి తరుణంలో ఈ సమస్య మరింత పెరిగే రీతిలో Sujana Chowdary లాంటి అసంతృప్తివాదులు, అసమ్మతివాదులు తీరు కారణంగా మరింతగా ముమ్మరమయ్యే ప్రమాదం ఉంటుంది అని చాలామంది అంచనా వేస్తున్నారు. మరి Chandrababu ఇలాంటి ప్రమాదాన్ని, ఈ రీతిన కలిగేటువంటి దుష్ప్రభావాల్ని గుర్తిస్తారా, గ్రహిస్తారా? Sujana Chowdary లాంటి వాళ్ళ ఆవేశాన్ని, ఆందోళనని, ఆవేదనని గ్రహిస్తారా? దాని పరిష్కారానికి ఆయన ఏమైనా చర్యలు తీసుకుంటారా? ఇవన్నీ చాలా కీలకమైనటువంటి అంశాలు. భవిష్యత్తులో కూటమిలో మంట మరింత ముదరక ముందే ముఖ్యమంత్రి తగు చర్యలు తీసుకోకపోతే మాత్రం చాలా చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయనే సంకేతం అయితే కనిపిస్తోంది.